90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం సార్.
నమస్తే.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూసినప్పుడు రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరు, ఇటు గవర్నమెంట్ కావచ్చు అండ్ అలాగే ఇండివిజువల్గా మనం కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి అని అనిపిస్తూ ఉంది. అండ్ రీసెంట్గానే మనందరికీ కూడా తెలుసు, 13 ఇయర్స్ ఉన్న ఒక అబ్బాయి తన తల్లి ఫోన్లో పోర్న్ వీడియోస్ చూసి 5 ఏళ్ల చిన్నారిపై అత్యాచారానికి గురయ్యాడు అన్న వార్త మనందరికీ కూడా తెలిసింది. అయితే అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది. కానీ ఆ అబ్బాయిని ఎందుకు అలా చేశావు అని పోలీసులు అడిగినప్పుడు నేను ఇలాంటి వీడియో మా అమ్మ ఫోన్లో చూశాను అని చెప్పడం జరిగింది. అసలు ఇప్పుడు ఎవరిది తప్పంటారు? ఫోన్ ఇచ్చిన తల్లిదా లేదంటే చూసిన పిల్లోడిదా? దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉందంటారు? ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి సార్?
చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది డిస్కస్ చేసుకుని these are the hints realize అవ్వాలి. ఇది ఆల్రెడీ ఇది వెస్టర్న్ సొసైటీలో జరుగుతోంది, అందరి దగ్గర కాకపోయినా జరుగుతోంది. అండ్ ఇప్పుడు మన దగ్గరికి చాలా త్వరగా వస్తోంది. డిజిటల్ ఎక్స్పోజర్ ఎక్కువైపోయి ఎక్స్ప్లిసిట్ కంటెంట్ ఏదైతే మనం ఏ వయసులో చూపించాలో అవి చూపించకుండా త్వరగా ఈ డిజిటల్ వరల్డ్లో ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఇది నిజంగా కూడా మానసిక రుగ్మతగా మారబోతోంది. చిన్న ఏజ్ నుంచే జనాలని పావులు చేసుకోవడానికి, చిన్న ఏజ్ నుంచే వాళ్ళ కంటెంట్కి అడిక్ట్ చేసుకోవడానికి మనం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఏ వీడియో వస్తుందో అని భయపడిపోయే పరిస్థితికి వచ్చాం. ఓకే, అలాంటిది పిల్లల చేతిలోకి వెళితే అన్కంట్రోల్డ్గా మారబోతుంది. అండ్ దీన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నందుకు నాకు ఆశ్చర్యం వేస్తుంది. తప్పేంటి, ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేయాలి, ఇందులో ఏదో ఎడ్యుకేట్ చేయాలి, ఇలా నేర్పించాలి, which is non sense. చెయ్యకూడదు. At the age of 8 years, 7 years, 10 ఇయర్స్కి నువ్వు అలాంటివి చూపిస్తే వాళ్ళ ఎమోషనల్ కంట్రోల్ వాళ్ళకు ఉండదు కాబట్టి తప్పులు చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఒకటి పదే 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 చూస్తున్నాము అంటే దాన్ని చెయ్యాలి అనే కోరిక పుడుతుంది. ఎప్పుడైతే చెయ్యాలి అనే కోరిక పుడుతుందో వీక్ ఎవరున్నారు అని చూసుకుని వాళ్ళ మీద పడతారు. ఇది రియల్. ఇది ఎంత త్వరగా మనం రియలైజ్ అవుతే, ఇప్పుడు చిన్న పిల్లవాడు వాడు తప్ప పేరెంట్స్ తప్ప అనేది పక్కన పెడితే ఇది అందరి చేతిలోకి వెళుతుంది. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్లో కూర్చుని చూసే పిల్లలు, అదేదో మంచి ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్లో కూర్చునే పిల్లలు, వాడు రేపొద్దున పక్కనున్న అమ్మాయిని చూడడు అని ఏంటి గ్యారంటీ? చూసిన వాడు చూసినంత వరకు ఆగడు, వాడు చెయ్యాలనే ప్రయత్నము చేస్తాడు. చెయ్యాలనే ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఎవడి మీద చేస్తాడు? వీక్ ఎవడున్నాడు, నా వీక్నెస్ ఎప్పుడు యొక్క హ్యూమన్ ఇన్స్టింక్ట్ తెలుసుకోవాలి. హ్యూమన్ ఇన్స్టింక్ట్ అర్థం చేసుకోవాల్సిన అంటే డామినేట్ చేయడానికి, నా పవర్ నీ మీద చూపించడానికి జంతు స్వభావం లోపల తిరుగుతూ ఉంటుంది. ఒక జంతువుని చంపి తినేస్తున్నాము, ఎందుకు తింటాము? అది ఏం చేయలేదు కాబట్టి. ఏది అడవికి వెళ్ళి పులిని తినమని చెప్పని చూద్దాం, ఎందుకు? అది వీక్ ఉంది కాబట్టి కదా.
వాళ్ళు దానికి కావాల్సిన టెక్నాలజీ ఏర్పరచుకున్నాం కదా. ఒక సింహము జింకని చంపి తింటుంది ఎందుకు? To show its dominance. అలాగే ఒక మగ వ్యక్తి ఆడదాని మీద డామినెన్స్ చూపించాలని ట్రై చేస్తాడు. ఎంత తాగుబోతు వాడైనా, ఎంత వేస్ట్ అయినా ఇంటికొచ్చి పెళ్ళాం ముందు ఏమే అని చెప్పి వాడు ఓ పెద్ద గొప్పగా ఫీల్ అవుతాడు. ఈ సైకలాజికల్ డామినెన్స్ అన్ని లెవెల్స్లోనూ తీసుకొచ్చేస్తున్నారు. ఒక పాన్ కంటెంట్ ఒక అమ్మాయి అనగానే అట్లాగే చూపించాలి అని, టాయ్ లాగే చూపించాలి, అలాగే చూపించాలి అనేది కంటెంట్ పెరుగుతోంది. ఇది నిజం, పెరుగుతోంది. దీన్ని మనం పిల్లల నుంచి ఇప్పుడు దూరం పెట్టకపోతే, నేను ఇప్పుడు కాదు, నా ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోలు చేశాను, ప్రతిసారి ఇలాంటిది బయటపడుతుంది. ఇది బయటపడుతున్న ఒక ట్రెండే, బయటపడకుండా నోరు నొక్కుకుని ఎంతోమంది ఉన్నారు. అలా అమ్మాయిలు ఉన్నారు, అనుభవిస్తున్న బాధ అనుభవిస్తున్న అమ్మాయిలు ఎంతోమంది సైకలాజికల్గా డిప్రెస్ అయిపోయి వరిలోకి వెళ్ళిపోయి సొంత చెల్లిని, తల్లిని, కూతుర్ని, ఫ్రెండ్ని, ఇంటర్మీడియట్ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఫ్రెండ్ అమ్మాయిని రేప్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఎక్కడ కంటెంట్ చూస్తున్నారు, ఎక్కడ అలాంటివి చేయాలనిపిస్తున్నాయి? న్యాచురల్ ఇన్స్టింక్ట్గా ఆ ఏజ్లో కొన్ని హార్మోనల్ చేంజెస్ వస్తాయి, వాళ్ళకి అలాంటి ఫీలింగ్ వస్తుంది. దాన్ని ఒక డైరెక్షన్లో పెట్టేంత వరకు, వాళ్లకు ఒక ఎమోషనల్ మెచ్యూరిటీ వచ్చేంత వరకు అలాంటివి చూపించకూడదు. చూపిస్తే ట్రై చేయాలనిపిస్తుంది, ట్రై చేయాలనిపిస్తే వీక్ ఎవడున్నాడు చుట్టూ, వాళ్ళని ఎలా మనం టార్చర్ చేయొచ్చు అని ఆలోచిస్తారు. ఇదే అన్నిటికీ కారణం. ఎప్పుడైనా అలాంటిది వస్తుంది అంటే ఏదైనా ఇన్హిబిషన్, అరే నా తల్లిదండ్రులు తిడతారేమో, మా తాత ఏమైనా అంటాడేమో, నాకు బయట సొసైటీలో బ్యాడ్ నేమ్ వస్తుందేమో, నన్ను ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనే ఒక భయం వల్ల ఆగుతారు. ఇన్హిబిషన్ రాకుండా ఉండడం కోసం మందు, సిగరెట్టు, డ్రగ్స్ ఇవన్నీ అలవాటు చేస్తున్నారు. ఏది ఇంకా ఆ భయం అనే ఇన్హిబిషన్ పోవడానికి. తాగితే ఎట్లా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, పెద్ద చిన్న తేడా లేకుండా. ఎందుకు? ఒక ఇన్హిబిషన్ పోయింది. అలాగా ఇప్పుడు డిఫరెంట్ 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 ఎక్స్పోజర్స్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలా ఇన్హిబిషన్ పోతోంది అంటే దానికి గల కారణము ఫ్రీ లైఫ్. నా ఇష్టం, నా ఇష్టం చేస్తా, చేస్తే తప్పేంటి, నువ్వు చేయలేదా, మీ అమ్మ చేయలేదా, మీ నాన్న చేయలేదా, లేకపోతే నీ అంకుల్ చేయలేదా, మీ పెద్దనాన్న చేయలేదా, ఈ టైప్లో అడ్డదిడ్డంగా వాగించడం మనం నేర్పిస్తున్నాం ట్రెండ్ చేసి. అందుకోసం దీన్ని త్వరగా మనం ఆపకపోతే ఇప్పుడున్న సొసైటీగా మనం ఫెయిల్ అయిపోయినట్టు.
ఎలా సార్, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ సెన్స్యూరీ ప్లెజర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కంపల్సరీగా ఒక అండర్స్టాండింగ్ వచ్చేంత వరకు దూరం పెట్టాలి. చిన్న ఏజ్లోనే అలవాటు చేయకూడదు, నెంబర్ 1. సెకండ్ వచ్చేసి ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది అన్నది నేర్పించాలి. అది రూల్ కదా, break the rules, break the rules, no, don't break the law, don't break the rule. ఎప్పుడు ఇంపార్టెంట్ అది. రూల్స్ బ్రేక్ చేయాలి కాబట్టి అని చెప్పి నువ్వు ఎంతకన్నా దిగజారి చేయకూడదు. కొన్ని వాటికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అది రియల్.
నువ్వు ఎవడి మీద పడితే అలా పడిపోలేవు, ఏది పడితే అది చేయలేవు, ఏది పడితే అది మాట్లాడలేవు, ఇది తప్పు అన్న ఒక రూల్ ఉంటుంది. ఇది వెరీ రూల్ తగ్గట్టుగా బతకకపోతే నువ్వు నాశనం అయిపోతావు. ఈ రోజుల్లో థర్డ్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చేస్తుంది, అన్ని అమంగళమైన పనులని మంగళకరంగా చూపిస్తుంటారు. అన్ని వేస్ట్ పనులన్నింటినీ చాలా గొప్పగా గ్లోరిఫై చేసి చూపిస్తుంటారు, which is wrong. Glorify చేసి చూపించకూడదు. ఒక తాగుబోతులాగా హీరో లేకపోతే ఒక రేపిస్ట్ లాగా హీరో చూపించకూడదు. అది గొప్ప విషయంగా చూపించకూడదు. That is wrong. Okay, and అది తప్పు అన్నది తెలియాలి. ఓకే, తప్పు చేస్తే దానికి పనిష్మెంట్ చాలా సివియర్గా ఉంటుంది అన్నది తెలియాలి. దాంతో పాటుగా ఇలాంటి వాళ్ళది సైకలాజికల్ ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఒక కంపాషన్తో ట్రీట్మెంట్ ఇప్పించాలి. కొంతమంది పార్న్ అడిక్షన్స్లోకి పడిపోయి, తప్పుడు ఆలోచనలోకి పడిపోయి, అండ్ ఒక టైప్ ఆఫ్ అలవాట్లోకి వెళ్ళిపోయి బయటకు రాలేరు. వాళ్ళకి తెలుసు అది తప్పని, కానీ బయటకు రాలేరు. అలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇప్పించాలి, సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇప్పించాలి. అది ఒక టైప్ ఆఫ్ ఒక అందరము కలిసికట్టుగా చేయాల్సిన పని. That we will not expose children to that. Next generation పాడవకూడదు. Next generation మన భారతీయతను దాటి పిచ్చి పనులకి లేకపోతే ఈజీగా వచ్చే ప్లెజర్లకి, చిన్న చిన్న వాటికి ఎడిక్ట్ అవ్వకూడదు అన్నది తెలుసుకోవాలి. ఇది తెలియజేయాలి పేరెంట్స్గా మన అందరి బాధ్యత. అండ్ ఆ అబ్బాయి తప్ప, అమ్మ నాన్న తప్ప ఎక్స్పెక్ట్ చేయం కదా మనం ఫోన్లో అలాంటివి చూస్తాడని అని ఒక వర్షన్, అరే ఆ అబ్బాయి అలా చేశాడు కాబట్టి వాడిదే తప్ప అని ఒక వర్షన్. ఇది ఎవరి తప్పు అని తోసుకుంటూ కూర్చునన్ని రోజులు ఇరుక్కుపోతాం. తప్పు కాదు, ఇది ఇలాంటి జరుగుతోంది అన్నప్పుడు బాధ్యతగా జాగ్రత్త ఏం తీసుకున్నాం అన్నది important. And Emotional development చేయించాలి పిల్లల్లో, ఒక ఎమోషనల్ మెచ్యూరిటీ తీసుకురావాలి, ఒక type of control on your sensory pleasures తీసుకురావాలి.
responsibility.
అండ్ ఎప్పుడైతే ఈజీగా దొరుకుతుంది అని చూస్తాడో హ్యూమన్ డామినెన్స్ అయిపోతుంది, దాని మీద చెయ్యాలి అనే కసి ఉంటుంది. అలా చెయ్యకూడదు అనేది ఒక మెథడాలజీలో తీసుకురావాలి. అది స్కూళ్ళలో నేర్పించాలి. అది వాళ్ళ చెయ్యి దాటిపోయాక వెనక్కి గుంజే కంటే ముందే దాన్ని నేర్పించగలిగితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది ఒక రోజులో అయ్యేది కాదు, బై పాలసీ తీసుకురావాలి ఇది. అండ్ మేము కూడా ఎప్పుడు చెప్తుంటాం, whenever you notice such thing, అలాంటి ఇంక్లినేషన్ ఉంది అనగానే అర్లీగా దాన్ని ఆపాలి. ఆ సర్లే ఆ ఏజ్లో అందరికీ ఓకే, అది కామనే, అది కామనే అని వదలకూడదు. అర్లీగా దాని గురించి ఒక అండర్స్టాండింగ్, అవగాహన తీసుకొచ్చి మెల్లగా వాళ్ళ ఎనర్జీని డిఫరెంట్ డైరెక్షన్లో పెట్టాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ చాలామంది చేయి దాటిపోయి ఏం చేసుకోలేక వెనక్కి రాలేక చాలా ఇబ్బంది పడతారు. సో అలాంటి వాళ్ళకి there are therapies, there are counsellings, there are sessions. మంచి డాక్టర్స్ ఉన్నారు మన దగ్గర ఇప్పుడు. వాళ్ళందరి హెల్ప్ తీసుకుని ఖచ్చితంగా ఇట్లాంటివి ఏమైనా ఎక్కువ అడిక్షన్లోకి వెళుతున్నారంటే దాన్ని ఆపి తీరాలి. దాన్ని ఒక ఆర్గనైజ్డ్ వేలో వీటన్నిటిని మనం అరికట్టాలి. పిల్లలకి ఫోన్లు కానీ, porn content, violent content, crime content ఇవి చూపించకూడదు. నేర్చుకుంటారులే, తెలుసుకుంటారులే కాదు, వాళ్ళ కంట్రోల్ ఉండదు, వాళ్ళు త్వరగా తెలుసుకోలేరు. ఒక మెచ్యూరిటీ వచ్చేదాకా అలాంటి వాటికి చైల్డ్ కంట్రోల్, పేరెంటల్ కంట్రోల్ ఉండి తీరాల్సిందే, కంపల్సరీ అది. ఇది hope they take it in positive sense. మనం ఎంత మొత్తుకున్నా ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. దీన్ని మనం ఎప్పటికప్పుడు ఒక సిస్టంలా తయారు చేసుకోకపోతే ఇబ్బంది పడుతుంది. సో పాలసీ లాగా తీసుకురావాలంటే మనకు ఒకవేళ అడల్ట్ సైట్స్ ఉంటే పిల్లల్ని అసలు నో మ్యాటర్ what allow చేయకూడదు. ఎలాంటి ఐడి నుంచి వస్తుంది ట్రాక్ డౌన్ చేసుకోవాలి. ఒకవేళ అలాంటివి ఏమైనా కంటెంట్ కనుక పిల్లలు చూస్తున్నట్లయితే వాళ్ళని ఎలా కర్బ్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇప్పించాలి, వాళ్ళని ఏ స్టేజ్లో వాళ్ళని ఆపాలి, ఇది very very important. And next వచ్చేసి ఈజీ అవైలబుల్ ఇలాంటి కంటెంట్ని మనం స్ట్రిక్ట్గా ఆపి చూడాలి, ఆపాలి కొన్ని రోజులు. వాళ్ళ ఒక స్టేజ్ వచ్చాక it's natural evolution, human natural evolution అది నేర్పించాల్సిన పని లేదు. ఓకే, సో అది మనం ఏదో పెద్ద నేర్పించాలి అలాంటివి అవసరం లేదు. ఒక స్టెప్ వాళ్ళ ఎమోషనల్ గ్రోత్ అయ్యాక then నేర్పించడము ఎమోషనల్. కానీ వెరీ ఎర్లీ ఏజ్ అలాంటివి ఎక్స్పోజర్లో ఫోన్లలో వచ్చేసి చిన్న చిన్న ఊర్లలో కంట్రోల్ ఉండదు, తెలియదు వాళ్ళకి.
అవును,
అలాంటి వాళ్ళప్పుడు అలాంటి ప్లేసుల్లో ఇప్పుడు ఇక్కడంటే కొంచెం ఎక్స్పోజర్ ఉన్నా మనకు పేరెంట్స్ అవి ఇవి తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. చిన్న గ్రామాల్లో ఈ ఫోన్ కంటెంట్ ఎక్కువైపోయి దానివల్ల వాళ్ళకక్కడ చిన్న గ్రామాల్లో ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటారో, ఎంత బాగుంటారో, అలాంటి వాళ్ళ చేతుల్లో ఫోన్లు పడి ఈ ఫోన్ల ద్వారా అక్కడ కూడా చాలా ఎంత బ్యూటిఫుల్ సిస్టము ఆ చిన్న ఊర్లలో ఇలా జరుగుతుందని నాకు ఆశ్చర్యం వేస్తుంది.
ట్రూ,
ఈ వీడియో అందరికీ కనువిప్పు కావాలి. ఫోన్లు ఇవ్వకూడదు, తిండి తినేటప్పుడు ఫోన్లు అలా ఇవ్వకుండా ఒక టైప్ ఆఫ్ సిస్టమ్ తీసుకొస్తేనే బెటర్గా ఉంటుంది అనిపిస్తుంది.
డెఫినెట్గా సార్. అండ్ పేరెంట్స్ కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళతో పాటు కూర్చొని, అంటే ఎంత టైం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారో వాళ్ళతో టైం కనుక, అంటే పేరెంట్స్కి కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి
అబ్సల్యూట్లీ పేరెంట్ రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది. యా,
సో వాళ్ళు కూడా వాళ్ళు ఫోన్ ఇచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఉండి మళ్ళీ తిరిగి తీసుకోవడంలో
అన్ని లెవెల్స్లో. అందుకే అంటే అన్ని లెవెల్స్లో, at child level, at parent level, at society level, at films and mass level, and at higher government policy level, international లెవెల్లో, అన్ని లెవెల్స్లోనూ దీని గురించి బాగా ఆలోచించాలి. ఎందుకంటే మనం ఏం ఇచ్చినా లేకపోయినా ఒక నెక్స్ట్ జనరేషన్ అయితే వస్తుంది, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
డెఫినెట్గా సార్, మీరు చెప్పిన ఏవైతే 5 పారామీటర్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Because పిల్లలే రేపటి భావి భవిష్యత్ పౌరులు అని చెప్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ పేరెంట్స్గా కావచ్చు, సొసైటీ పరంగా కూడా బాగుండాలి అనుకుంటారు కాబట్టి ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందే. Thank you sir, thank you so much.